హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండే హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. ప్రస్తుతానికైతే మనం ఢిల్లీలో ఉన్నాము. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి Mahindra XUV500 W10 అండి. 6 air bags, push start button, sun roof vehicle. Vehicle అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ లేదండి. 61,000 కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్తో ఉంది. ఈ వెహికల్ షోరూమ్ ట్రాక్ కూడా మన దగ్గర ఉంది, కావాలంటే పంపిస్తాను. దీనికి సింగిల్ ఓనర్ అండి. నాలుగు టైర్లు కూడా 50 నుంచి 60% ఉన్నాయి. ఐదు టైర్లు కూడా. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే ఒకటి రీప్లేస్ అయింది. ఈ వెహికల్ వచ్చేసి స్క్రాచెస్ వచ్చినాయని గ్లాస్ మార్చారండి. అంతకుమించి నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది. ఈ వెహికల్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 6,60,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ అయితే చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాల్సింటే పర్సనల్ కాల్ చేయండి, దీని డీటెయిల్స్ చెప్తాను. మంచి బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తా అండి. వీడియో కానీ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకే అండి, ధన్యవాదాలు.